Sukumar Allu Arjun కాంబోలో వచ్చిన పుష్ప the rise భారీ విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. పుష్ప సినిమాతో Allu Arjun pan India star అయిపోయాడు. మూడు వందల కోట్ల కలెక్షన్ సాధించాడు. నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా సాధించాడు. ట్యూస్డే మీడియంలో మైనపు విగ్రహం పెట్టే రేంజ్కి ఎదిగాడు. ఇక ఎన్నో ఘనతలు పుష్ప సినిమాతో సాధించేశాడు బన్నీ. దీంతో పుష్ప పార్ట్ టూ పై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. పుష్ప సినిమా వచ్చి రెండేళ్లు కావస్తూ ఉంది. అభిమానులు పుష్ప టూ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పుష్ప the rule పేరుతో పార్ట్ టూ ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఓ గ్లిమ్స్, కొన్ని పోస్టర్లు రిలీజ్ చేసి పుష్ప పార్ట్ టూ పై మరిన్ని అంచనాలు పెంచేశారు చిత్రబృందం. తాజాగా నేడు అల్లు అర్జున్ పుట్టినరోజు కావడంతో పుష్ప the rule నుంచి టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ప్రస్తుతం ప్రస్తుతం పుష్ప టూ టీజర్ ట్రెండింగ్లో ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్లో తిరుపతి గంగమ్మ జాతరలో అమ్మవారిలా తయారయ్యారు అల్లు అర్జున్. మాస్ ఫైట్తో కనపడ్డాడు. దీంతో ఈ జాతర సీక్వెన్స్ సినిమాలో అదిరిపోతుందని తెలుస్తూ ఉంది. ఈ జాతర సీక్వెన్స్లో ఓ పాట, ఓ మాస్ ఫైట్ ఉండనుందని సమాచారం. ఇక టీజర్లో అల్లు అర్జున్ విశ్వరూపం చూపించాడంటూ ఇక ఈ యొక్క సినిమాలో మా జాతరే అంటూ అభిమానులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో అల్లు అర్జున్ సరసన రష్మిక మందాన హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఫహద్ ఫాజిల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక సునీల్, అనసూయ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, భైరవ్ శంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను అల్లు అర్జున్ ఫ్యాన్స్ థియేటర్లో వీక్షించుకొని వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే Allu Arjun die hard fans Pushpa the rule టీజర్ను థియేటర్లో వేసుకొని ప్రత్యక్షంగా వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.